2020-21 కాలంలో జరిగిన రైతు ఉద్యమాల గురించి కంగనా రనౌత్ అయితే కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు కదా. ఆ వివాదాస్పద వ్యాఖ్యలకి పరువు నష్టం దావా వేస్తూ ఢిల్లీ హైకోర్టులోనైతే పిటిషన్ దాఖలయ్యాయి. దాని గురించి కొన్ని రోజులు వాదోపవాదనలు జరిగాయి. తర్వాత ఏమొచ్చేసి కంగనా రనౌత్ ఆ కేసులు కొట్టివేయాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే ఆ కేసులు కొట్టివేయబడవు అంటూ ఈవిడ వేసినటువంటి క్యాష్ పిటిషన్ ని కొట్టివేసేసింది హైకోర్టు. దాంతో ఆవిడ సుప్రీంకోర్టులో సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. అది పరిశీలించినటువంటి ఈ రోజు సుప్రీంకోర్టు ధర్మాసనం ఆవిడపై కొంచెం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది రిపీటెడ్ కాదు, మసాలాలు జోడించి మరీ పిటిషన్ దాఖలు చేశారు. అంటే మీ మీద సింపతి రావడానికి, రైతుల మీద ఏదో కోపం రావడానికి వేసినటువంటి పిటిషన్ ఇది. ఇలా మసాలాలు ఎవరైనా దట్టిస్తారా? మీకు ఇవి అలవాటు అయిపోయాయి అంటూ ఇప్పుడు సుప్రీంకోర్టు అయితే కంగనా రనౌత్ మీద ఆగ్రహ జ్వాలలు అయితే వ్యక్తం చేసింది. అయితే ఆ రోజు హర్యానా రైతులు చేసినటువంటి ఉద్యమాల గురించి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. రైతుల గురించి నేనేం తప్పు పట్టడం లేదు, కానీ వారి వెనక కాంగ్రెస్ పార్టీ హస్తం ఉంది. అంటే ప్రభుత్వాన్ని ఇరికాటంలో పెట్టడానికి జరిగినటువంటి ఉద్యమాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అందులో ముఖ్య పాత్ర పోషించినటువంటి రైతు ఉద్యమ నాయకుడిగే ఓట్లు పడలేదు. అంటే హర్యానాలో జరిగినటువంటి ఎన్నికల్లో ఇతను కూడా నిల్చున్నాడు. ఇతనికి 1500 1600 ఓట్లు పడ్డాయి. అదంతా కూడా ఏంటి, ఇదంతా ప్రజలు నమ్మలేదు కదా అనే విధంగా ఈవిడ మాట్లాడారు. అప్పుడు ఇది పెద్ద ఇష్యూ కూడా అయింది.